ఉపాధి హామీ కూలీలకు పని ప్రదేశాలలో కల్పించాల్సినటువంటి వసతులు లేక కూలీలు అనేక అవస్థలు పడుతున్నారని టిఎమ్మార్పిఎస్ మంగళ అలాగే మండల అధ్యక్షులు గురవయ్య అన్నారు. బుధవారం ఆయన ఒక ప్రకటనని మాట్లాడుతూ ఎండలు మండిపోతున్నప్పటికీ ఉపాధి హామీ కూలీలకు కనీసం అందించాల్సినటువంటి త్రాగునీరు, నీడ కోసం టార్పిన్ పట్టాలు కానీ, పనిలో ఏదైనా చిన్న ప్రమాదం జరిగితే ప్రమాద చికిత్స కోసం ఇవ్వాల్సినటువంటి మెడికల్ కిట్లు ఏర్పాటు చేయకపోవడంతో పనికి వెళ్లేవారు కూలీలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆయన అన్నారు. పని ప్రదేశాలలో ఉండాల్సినటువంటి ఫీల్డ్ అసిస్టెంట్లు ఇండస్ట్రీలో ఉంటూ మెట్లకు ఫోన్లు చేసుకుంటూ ఆదేశాలు జారీ చేస్తూ వారు ఎండకు ఇంట్లో ఉంటున్నారని చెప్పి, కానీ పనిచేసే కూలీలకు మాత్రం ఎండ నుండి రక్షణ కల్పించడం లేదని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణమే ఉపాధి హామీ కూలీలకు అన్ని వసతులు ఏర్పాటు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఉపాధి హామీ కూలీలు పనిచేస్తున్న ప్రదేశాలలో వసతులు కల్పించకపోతే మండలంలో అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి ఉపాధి హామీ కూలీలతోటి కలిసి ఎంపీడీఓ కార్యాలయం ముట్టడిస్తామని ఆయన హెచ్చరించారు.